Nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. తిరుపతి నుండి అలిపిరి నడక మార్గం ద్వారా తిరుమలకు వెళ్లే దారిలో మోకాల పర్వతం అయితే వస్తుందండి. ఇక్కడ నుంచి మొదలయ్యే మెట్లను మోకాల మెట్లు అని పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారో ఈ వీడియోలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. కొండలలో చివరి పర్వతమైన నారాయణగిరి పర్వతం దగ్గర నుండి మొదలయ్యే మెట్లను మోకాల పర్వతం అని పిలుస్తారు. ఎంతో పవిత్రమైన సాలగ్రామ శిలతో నిర్మించిన ఈ పర్వతాన్ని పాదాలతో ఎక్కడం పాపమని శ్రీ శంకరాచార్యులు ఈ పర్వతాన్ని మోకాలతో ఎక్కడం ప్రారంభిస్తారు. అప్పటి నుంచి ఈ పర్వతాన్ని మోకాల మెట్లు అని పిలుస్తారు. ఈ మార్గం ద్వారా వచ్చే ప్రతి భక్తులు కూడా పర్వతం దగ్గర నుంచి మొదలయ్యే మెట్లను మోకాలతోనే ఎక్కి వాళ్ళ కోరికలు నెరవేరాలని కోరుకుంటారు. ఇక్కడ ఉన్న అన్ని మెట్లను మోకాలతో ఎక్కడం సాధ్యం కాదు కాబట్టి మూడు లేదా పదకొండు మెట్లను ఎక్కైతే వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాలని భక్తులైతే మొక్కుకుంటారు. ఎంతమంది ఈ మోకాల పర్వతం దగ్గర ఉన్న మోకాల మెట్లను మోకాలతో ఎక్కారో కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కనిపిస్తున్న ఈ చిత్రపటం తిరుమలలో ఎక్కడ ఉంది, ఈ చిత్రంలో ప్రవహిస్తున్న నది ఎక్కడ నుంచి ఎక్కడికి ప్రవహిస్తుందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను గోవిందా. మరి ఆ వీడియోని చూడాలనుకుంటున్నావా గోవిందా? మరి ఆలస్యం చేయక వీడియోకి లైక్ చేసి మన ఛానల్ పక్కన ఉన్న ఈ సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా గోవిందా.